ఏమండి పాస్టర్లు మారరా? ఏమండి కమిటీలు మారరా? ఏమండి వివిధ డిపార్ట్మెంట్లు వాళ్ళు మారరా? మారతారు, మారాలి. ఎవరి బాధ్యతలు వారు చేయాలి, ఎవరి కాలములో వారు దేవుడు వారికి అప్పగించిన పనులు చేయాలి. నీకు ఈ సంఘములో ఉన్న మిగిలిన వారందరూ నీ అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, వారు నా రక్షకుడైన నా పరమ తండ్రిన దేవుని నాకు తోడబుట్టిన వాళ్ళు అన్న ఒక భావన నీకుంటే ఆ పగ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ కోపం ఎక్కడి నుంచి వస్తుంది? ఆ శత్రుత్వం ఎక్కడి నుంచి వస్తుంది? చచ్చేదాకా మన గొడవలు కోర్టులోనే ఉండాలా? చచ్చేదాకా మన పంచాయతీ ఆ ఎమ్మెల్యే తీర్చాలా? నాకు ఒక సంఘం తెలుసు. ఆ సంఘంలో ఉన్న కమిటీల్లో ఒక ఇద్దరో ముగ్గురు రక్షణ లేనివారు, బాప్తీసం లేనివారు జొరబడ్డారు. తర్వాత తెలిసిందంటే ఈయన ఎలాగొచ్చాడండి ఈ సంఘానికి? ప్రెసిడెంట్ ఎలాగయ్యాడు, సెక్రటరీ ఎలాగయ్యాడు, ట్రెజరర్ ఎలాగయ్యాడు? ఏం చెప్పమంటారు పాస్టర్ గారు, మా సంఘంలో గొడవ వచ్చింది, ఈ పంచాయతీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళింది. ఎమ్మెల్యే అన్నాడు, బాబు ముందు ప్రెసిడెంట్ నువ్వా? అవునండి. ఇప్పుడు ప్రెసిడెంట్ నువ్వా? అవునండి. ఇదిగో విను, నువ్వు ప్రెసిడెంట్గా ఉండొద్దు, నువ్వు ప్రెసిడెంట్గా ఉండొద్దు, నేను మా వాడిని పంపిస్తాను, ప్రెసిడెంట్గా పెట్టుకోండి. నువ్వు ట్రెజరర్గా ఉండొద్దు, నువ్వు ట్రెజరర్గా ఉండొద్దు, మీకు మీ పంచాయతీ తీర్చుకోవడం మీకు చేత కాదు, ఏం భక్తి చేస్తున్నారయ్యా? ఆగండి, మీకు ట్రెజరర్ ఎలా ఉండాలో చెప్తాను, నా దగ్గర ఒక ట్రెజరర్ ఉన్నాడు, ఆయన పెట్టుకోండి. ఇది పాస్టర్ దాకా రాకుండా ఉండాలి. ఏమండి ఆయన ఎవరు? పూర్వపు పాస్టర్ అండి. ఈయనెవరు? ప్రస్తుత పాస్టర్. ఏం ఇద్దరికి పడలేదా? అయితే వినండి, ఏ బాబు నువ్వు పాస్టర్గా ఉండొద్దు, నువ్వు పాస్టర్గా ఉండొద్దు, మా ఊడు ఒకడు ఉన్నాడు ఇక్కడ, వాడిని పంపిస్తాను పెట్టుకోండి. నువ్వు ఎమ్మెల్యే మాట వింటావు నువ్వు, కానీ ప్రభు మాట వినవు. ఎమ్మెల్యే చనిపోయాడా నీకోసం? ఎమ్మెల్యే సంఘం కోసం ప్రశస్త రక్తాన్ని కార్చాడా? ఎమ్మెల్యే ఆలోచనకర్త, ఎమ్మెల్యే సమాధానకర్త, సిగ్గులేని సంఘమా? నువ్వు నడి వీధిలో యేసుక్రీస్తుని అమ్మేస్తున్నావు క్రిస్మస్ రోజున. నేను అందుకే చెప్పాను, నువ్వు తొందరగా ఊరేసుకుంటే మంచిది, మిగిలినోడు బాగుపడతారు. Take this message seriously my brothers and sisters. With a pain I'm talking to you. నాకే ఎంత నొప్పి ఉంటే సంఘం కోసం ప్రాణం పెట్టిన ఆయనకు నొప్పి ఉండదా? సంఘం కోసం ప్రాణం పెట్టిన క్రీస్తు ప్రభు బాధపడడా? మీ పంచాయతీ మీరు తీర్చుకోలేరా? అంత దద్దమలా, అంత చవటలా? మీకు రాజ్యాంగం కంటే దేవుని వాక్యము మిన్న కాదా? స్థానిక నాయకుల, ప్రజానాయకుల కంటే ప్రభువు, మీరు, మీ పాస్టర్ గారు, మీ మీ ప్రెసిడెంట్లు, తలపండిన పెద్దలు, మీరు శ్రేష్ఠులు కారా? మీరు ప్రముఖులు కారా? మీకు దైవ వివేచన లేదా? జ్ఞానము లేదా? తగ్గలేవా? వాడన్నాడు తగ్గేదేలే అన్నాడు, తగ్గుతూ కూర్చున్నాడు ఆయన. ఏమైంది పరిస్థితి? తగ్గక తప్పలే, తగ్గుతూనే ఉన్నాడు. ఇంకా అక్కడ జరిగినప్పుడు మనకు జరగదా? I'm serious, I'm serious. తగ్గాలి, తగ్గేదే లే అంటే కాదు, తగ్గి తీరాలి. లేకపోతే తగ్గిస్తాడు ఆయన, కట్ చేస్తాడు ఆయన.